ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం బరువు పెరగకుండా స్లిమ్గా సన్నగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకోబోతున్నాం. స్త్రీలు భారతదేశంలో చూస్తే యావరేజ్న five point five five point four ఇలా ఉండేవారు కనిపిస్తుంటారు ఎక్కువ మంది. ఈ ఐదు నాలుగు ఐదు ఐదు ఎత్తుండే స్త్రీలు యాభై నాలుగు యాభై ఐదు కేజీలు బరువు ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు, ఐడియల్ వెయిట్. మనం చేసే నీడపట్టును కూర్చునే ఉద్యోగ వ్యాపారాలకి, వేళ్ళు నొక్కే పనులకి, చేతులు కదిలే పనులు కాదు నేను అన్నది, వేలు నొక్కే పనులకి యాభై ఐదు యాభై నాలుగు కరెక్ట్. మగవారు ఎక్కువ మంది చూస్తే ఫైవ్ ఎయిట్ ఉంటారు ఇండియాలో. ఇలాంటి వారు అరవై రెండు కేజీల నుంచి అరవై నాలుగు కేజీల వరకు ఉంటే కరెక్ట్. ఇక అందరి విషయం చెప్పటం అంటే యావరేజ్ని ఇట్లా ఉండాలి. ఇంకా హైట్ తక్కువ ఉన్నారు ఇంకా తక్కువ ఉండాలి, ఇంకొంచెం ఎత్తున్నారు ఇంకా నాలుగు కేజీలు యాడ్ చేసుకోండి మీరు. ప్రతి మనిషికి స్లిమ్గా సన్నగా ఉండటము అంటే బొజ్జస్సులు రాకూడదు, ఛాతీ వెడల్పుగా ఉండాలి, నడుము సన్నగా ఉండాలి, ఇక్కడికంటే ఇక్కడ ఎనిమిది అంగుళాలు తక్కువ ఉండాలి. అది కరెక్ట్ షేప్ అంటే. చెయ్యి బా ఇక్కడ ఛాతీ నుంచి కింద దాకా జరుపుకుంటూ వెళితే గోడ మీద వెళ్ళినట్టు స్ట్రైట్గా ఉండాలి, ఏదో స్పీడ్ బ్రేకర్ ఎక్కినట్టు ఉండకూడదు అనమాట. ఇలా స్లిమ్గా కరెక్ట్గా సన్నగా ఉండాలి అంటే లక్షణాలు ఎట్లాంటివంటే, బొడ్డు పక్కన మనం రెండు వేళ్లతో పట్టుకుంటే ఇక్కడ రెండు పొరలు ఇట్లా అంటే కలవాలి, లోపల అరంగుళం అంగుళం మందంలో ఇట్లా ఉండాలన్నమాట. అది కరెక్ట్గా స్లిమ్గా కరెక్ట్గా ఉన్నప్పుడు గుర్తు. రెండు కాళ్ళు స్ట్రైట్గా పెట్టి నుంచుంటే స్కేలు పెడితే కింద నుంచి ఏదో సీటు భాగం దాకా స్కేల్ ఇట్లా జరగాలి. తొడలు రాసుకుపోయినా స్కేలు ఇక మోకాల నుంచి పైకి వెళ్ళదు, అది మీరు స్లిమ్ కాదని అర్థం. అందుకని స్కేల్ ఇక్కడ పెట్టామంటే కింద భాగం మనకు సీటు భాగం దాకా వెళ్ళాలి, రెండు పిర్రల దాకా వెళ్ళిపోవాలన్నమాట. ఇట్లా మిలిటరీ టెస్ట్లకి వెళ్ళినప్పుడు చూడండి, పోలీస్ టెస్ట్లకి అక్కడ లావుగా ఉన్నాయి ఇంటికి పంపిస్తారు, అక్కడ ఆనుకోకుండా ఉండాలి, అది కరెక్ట్. ఇలాంటి షేపులు మనకు కనిపించాలి ఎప్పుడు కూడా. మరి శరీరం ఎవరైనా సరే సన్నగా నాజుగ్గా స్లిమ్గా ఉంటే బాగుండని అందరూ కలలు కంటారు. ఎందుకంటే అట్లా సన్నగా ఉన్నప్పుడు ప్యాంట్ వేసుకున్నా, టక్ చేసుకున్నా, టై పెట్టుకున్నా, ఏదైనా సూటు బూట్ వేసుకున్నా చూడముచ్చటగా ఉంటారు. ముఖం బాగోపోయినా కాస్త షేప్ అన్నా బాగుంటుంది కనీసం. ముఖం ఎటు బాగలేదు, మన విత్తనం అట్లాంటిది, ఏం చేస్తాం జీవితంలో, అది మనం మార్చుకోలేం. కనీసం షేప్ అన్నా మన చేతిలో ఉంది కదా.
ఇక మనం ఇష్టం వచ్చినట్టు తిన్నాం అనుకోండి, ఇది ఎటు బాగోదు అనుకోండి, పుట్టుకు తట్టాడిది వచ్చింది, ఇది కూడా షేప్ అవుట్. ఇక మనిషిని చూడటానికి అసహ్యంగా తయారయ్యేటట్టు అయిపోతుంది అనమాట. మనుషుల షేపులు అంటే ఎంత గమ్మత్తుగా ఉంటాయంటే, ఒక వంద పక్షులు ఆకాశంలో ఎగురుతుంటే వంద ఒకే రకంగా ఉంటాయి. వంద మేకలు రోడ్డు మీద వెళుతుంటే ఒకే రకంగా సైజు షేపులు ఉంటాయి. కానీ వంద మంది మనుషులు వెళ్తుంటే వంద షేపులు ఉంటాయి. ఒకళ్ళకి అక్కడలా, ఒకళ్ళకి ఇక్కడలా, ఒకళ్ళకి ఇక్కడలా, ఒకళ్ళ పక్కల, ఒకళ్ళ ముందు, ఒకళ్ళకి వెనక, ఒకళ్ళకి అన్నీ ఇలా ఉంటాయి. ఏ మనిషికి శరీరం అట్లా ఉండాలనుకోరు. అందరికీ బొజ్జ లేకుండా సన్నగా స్లిమ్గా ఉంటే ఎంత బాగుండని ముచ్చటగా ఉంటుంది. కానీ ఎవరు ఎందుకు ఉండలేకపోతున్నారంటే అవగాహన లేక, కంట్రోల్ లేక, అవగాహన లేక కొంతమంది పెరిగిపోతారు. కొంతమంది అవగాహన ఉన్నా కానీ తిండిని అదుపు చేసుకోలేక, శారీరక శ్రమ చేయలేక, వ్యాయామాలు చేయలేక పెరిగిపోతుంటారు. అందుకని పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా సరే స్లిమ్గా సన్నగా నాజూగ్గా ఉండాలి అంటే మన శరీరాన్ని అట్లా చూసుకోవటం మనం ఇష్టపడతాం. ఈ మధ్య అందరూ బాత్రూంలో పెద్ద అద్దాలు పెట్టుకుంటున్నారు కదా, కింద నుంచి పై దాకా మొత్తం కనపడుతూ ఉంటాయి బట్టలు తీసిన తర్వాత. అట్లా శరీరం చూడండి కరెక్ట్గా ఉంటే మన శరీరం మనకే చూడముచ్చటగా అనిపిస్తుంది. అదే ముందు ఎంత వెనక అంత వచ్చి ఎలాడుతున్నాయి అనుకోండి, చీ అనిపిస్తుంది. ఆ కాసేపు కూడా ఇంకెక్కడ చూడబుద్ధి కాదు, ఇంకెక్కడో చూడాలనిపిస్తుంది తప్ప. అందుకని అంత అసహ్యంగా శరీరం మారిపోతుంది. అలా కాకుండా స్లిమ్గా సన్నగా ఉండాలంటే మీరు ఏం చేస్తే అట్లా ఉంటారో తెలుసా? ఇప్పుడు నేను పాతిక సంవత్సరాల నుంచి ఎప్పుడు వెయిట్ పెరగల, బొజ్జురాల, ఎప్పుడు యాభై ఆరు కేజీలు మెయింటైన్ చేస్తా. ఎప్పుడన్నా షూటింగ్లో ఒక పది ఇరవై రోజులు నెల రోజులు కంటిన్యూస్గా చేస్తే షూటింగ్లో అప్పుడు కొంచెం ముఖం కూడా కొంచెం లోపలికి పోకుండా కొంచెం నున్నగా బాగుండాలంటే ఇంక రెండు కేజీలు పెంచుకుంటా షూటింగ్ అప్పుడు. నేను యాభై ఎనిమిది కేజీలు మెయింటైన్ చేస్తా షూటింగ్ అప్పుడు నేను. కానీ ఎప్పుడు యాభై ఆరు కేజీలు ఉంటాను. ఈ షూటింగ్ నెల రోజులు పదిహేను రోజులు రెండు నెలలు ఉంటే రెండు నెలలు అట్లా మెయింటైన్ చేస్తాను. కానీ ఎప్పుడు అంత ఉండటం కూడా మంచిది కాదు. పుస్తకాలు యాభై ఎనిమిది ఉండాలని రాసి ఉంటుంది, కానీ మేము చేసే నుంచుని కబుర్లు చెప్పేదానికి యాభై ఐదు యాభై ఆరు చాలు. ఆ రెండు కేజీలు కూడా అదనంగా మోయటం అనవసరం అనిపించింది. మరి ఏం చేస్తే పెరగకుండా ఉంది అంటే, ఫస్ట్ మీరు వెయిట్ పెరగకూడదంటే అన్నం విషయంలో జాగ్రత్త పడండి. అన్నిటికంటే మనుషులకు బొజ్జలు వచ్చేది లావు అయ్యేది అన్నం వల్లే. అందుకని పిల్లలకు కూడా ముందు నుంచి గిన్నె పెట్టి గిన్నె నిండా అన్నం పెట్టి తినిపించే బదులుగా పుల్కాలు చేయండి. ఆడించిన గోధుమ పిండితో లేదా జొన్న రొట్టెలు చేయండి. పిల్లలు బరువు పెరిగే రిస్క్ ఉంది, మనం బరువు పెరిగే రిస్క్ ఉంది, ఇక పెరగకుండా మెయింటైన్ చేయాలి, మనం సరిపడా ఉన్నాం, తగ్గొద్దు పెరగొద్దు అనుకున్న వారికి నేను చెప్పేటప్పుడు రెండు పుల్కాలు, కూర ఎక్కువ తినిపించేసి పెరుగు అన్నం అంత ముద్ద అన్నం పెట్టుకోండి. హస్తం కూడా అన్నం గిన్నెలో పెట్టొద్దు. మీరు హస్తం తీసేసేయండి. హస్తంతో పెట్టుకునే రోజులు పోయాయి మనకి. మీరు రెక్కలాడిచ్చారా హస్తంతో పెట్టుకుని అన్నం వడ్డించుకోండి. వేళ్ళు ఆడిస్తున్నారా సరిపడా ఉన్నారా గరిటెతో పెట్టుకోండి. లావు అయ్యారా స్పూన్తో పెట్టుకోండి అన్నం, అప్పుడు శుభ్రంగా పెరగరు. కానీ మనం వేళ్ళు ఆడిస్తూ హస్తంతో అన్నం తింటూ కూర్చుంటే లావు అవకేమవుతామండి? అందుకని పిల్లలకి అన్నం పెరుగు తినటం కోసం ఇంత అన్నం పెట్టండి. మీరైనా సరే పెరగకూడదు అనుకుంటే లిమిటెడ్గా రైస్ తినండి, అస్సలు బొజ్జరాదు, బరువు పెరగరు. పుల్కాల్లో కూర తినండి ఎక్కువ, కూరతో కడుపు నింపండి. కూరల్లో క్యాలరీస్ తక్కువ, కడుపు నిండా తిన్న బరువు పెరగరు. ఇదే ఆరోగ్య రహస్యం. స్లిమ్గా సన్నగా ఉండాలి. సన్నగా ఉన్నారు మీరు భవిష్యత్తులో ఎప్పటికీ అట్లా ఉండటానికి ఇది ఒక రహస్యం మీకు. మధ్యాహ్నం సాయంకాల పూట కూడా అన్నం తింటున్నారు అందరూ. అందుకని అసలు మనం చేసే పనికి సాయంకాలం అన్నం వద్దు. మీరు స్లిమ్గా సన్నగా ఉండాలంటే కుదిరితే పండ్లు తినండి పెందల కాడే. ప్రొద్దుపోయి తిన్నారా ఇప్పుడు సన్నగా ఉన్నారు, భవిష్యత్తులో పెరిగిపోతారు, బొజ్జు వస్తుంది. పెందల కాడే పండ్లైనా తినండి. నాకు పండ్లు మా ఊళ్ళో దొరకవండి, కొనుక్కునే స్తోమత లేదంటారా? సాయంకాలం అంటే డిన్నర్లో అన్నం అస్సలొద్దు. మూడు పుల్కాలు నాలుగు పుల్కాలు పెట్టుకుని కూర ఎక్కువ తినేసేయండి, చప్పగా ఆయిల్ లేకుండా వండుకుని. అప్పుడు వెయిట్ అస్సలు పెరగరు, మీరు మెయింటైన్ అవుతారు. కానీ హెల్దీగా మెయింటైన్ అవ్వాలంటే పుల్కాల కంటే పండ్లు మంచిది. కానీ నాకు వెయిట్ మెయింటైన్ అయితే చాలండి, ఆరోగ్యంగా ఉండక్కర్లేదంటే పుల్కా కూర తినేసేయండి. కానీ పండ్లు తింటే పోషక విలువలు వస్తాయి, తేలిగ్గా డైజెషన్ అవుతాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, కొంచెం కళగా కాంతిగా ఉంటాం మంచి పళ్ళు తిన్నామంటే. కానీ పుల్కా కూరకు అట్లా ఉండదు. కానీ కుదిరితే పండ్లు మంచిది ఆరున్నర ఏడు గంటలకల్లా, లేదా పుల్కా కూర తినండి. డిన్నర్లో అసలు రైస్ ముట్టుకోకండి, మీరు సన్నగా సరిపడా ఉన్నవారు బరువు పెరగకూడదంటే. మధ్యాహ్నం ఒక్కసారి రైస్ లిమిటెడ్గా తినండి. అది గోధుమ అన్నం తిన్నా, రాగి ముద్ద తిన్నా, బియ్యం తిన్నా, ఏదైనా లిమిటెడ్ రైస్. ఈ రెండు విషయాలు. మూడవది, స్లిమ్గా సన్నగా ఉండాలంటే మీరు ఇడ్లీలకి ఉప్మాలకు ఎక్కువ పెరుగుతారండి. అందుకని ఇడ్లీలు ఉప్మాలు మానేయండి. ఎప్పుడన్నా పది రోజులకి ఇరవై రోజులకి ఒక్కసారి తినండి. రోజు ఇలాంటి టిఫిన్ల వల్ల బొజ్జ వెయిట్ వచ్చేది. అందుకని వాటిని మాని మొలకలెత్తిన విత్తనాలు పండ్లు లాంటి ట్రై చేయండి ఇష్టం అయితే. అస్సలు నాకు వద్దంటారా, మీ ఇష్టం. అలాంటప్పుడు టిఫిన్లు తినేటప్పుడు పెసరట్టు తినండి, నూనె లేకుండా.
క్యాలరీస్ తక్కువ ఉంటాయి. రెండు పెసరట్లు మూడు పెసరట్లు తిన్నా ఇడ్లీ అంత క్యాలరీస్ రావు మీకు. పిండి కదా, అట్టేసరికి వెడల్పు అవుతుంది, తక్కువ పిండి సరిపోతుంది. మూడనే లెక్క వచ్చేస్తుంది మనకు, సరిపోతాయి. దోశలు తింటారా? ముడిబియ్యం రవ్వ, పొట్టుదేని మినప్పప్పు ఇట్లాంటివి వేసుకుని దోశలు చేసుకోండి. జొన్న రొట్టెలు కానీ, జొన్నట్లు కానీ, దోశలు కానీ, రాగి రొట్టెలు కానీ మీ ఇష్టం ఏదన్నా సరే వేసుకుని అట్లా తినొచ్చు కావాలంటే. ఆయిల్ లేకుండా చేసుకుంటే క్యాలరీస్ తక్కువ వస్తాయి. టిఫిన్లు తినాల్సి వచ్చినప్పుడు అట్లాంటివి తినండి, కానీ ఉప్మా కానీ ఇడ్లీ కానీ మానండి. మొలకలైతే బెస్ట్ టిఫిన్. శనాదివారాల్లో తినండి ఇడ్లీలు ఉప్మాలు కావాలంటే లైట్గా కొంచెం కొంచెం, అవి తగ్గించి తినాలి ఎప్పుడు కూడా. అందుకని ఈ పెసరట్లు లాంటివి మంచిదన్నమాట. ఎందుకంటే న్యూట్రిషన్ ఉంటుంది పెసల్లో బాగా, మనకి లాభం అన్నమాట. ఇలాంటి మొలకలు తిని పళ్ళు తింటే బెస్ట్, లేనప్పుడు అలాంటి టిఫిన్ తిని సరిపెట్టుకోండి. అంటే కడుపు నిండా ఇలాంటివి ఇడ్లీ ఉప్మా లాంటివి తింటే వెయిట్ ఊరికే పెరుగుతారు. కానీ ఇలాంటి చిన్న చిన్న మార్పులు ఆహారంలో చేసుకుంటూ రోజుకి గంట గంటన్నర అన్న వ్యాయామాలు చేయాలని ఒక నియమం పెట్టుకోండి. వాకింగ్ కానీ భోజనం చేశాకైనా చేయండి. ఉదయం ఒక అరగంట, రాత్రి ఒక అరగంట నడవండి. ఏదో ఒక సమయంలో ఒక గంట గంటన్నర వ్యాయామాలు కేటాయించండి. అస్సలు వెయిట్ పెరగరనమాట. చక్కగా పొట్ట రాకుండా స్లిమ్గా సన్నగా నాజుగ్గా మీరు ఎప్పుడూ మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది డబ్బులు పోసి కొనుక్కుంటే రాదు ఈ ఆనందం, కాస్త క్రమశిక్షణతో వస్తుంది. శరీరం పెరిగాక బాధపడితే వెనక్కి రాదు, పెరగకుండా ముందు జాగ్రత్త పడతారని ఆశిస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్కారం.